మనం చూసిన ప్రతి దాంట్లో చెడునే వెతుకులాడుతుంది. అందుకే మీరు చూడండి, మనలో చాలాసార్లు మనం మంచి విషయాలు చూస్తాం, అవి మనల్ని అంతగా ప్రభావితం చేయవు. కానీ చెడ్డ విషయం ఒకటి చూస్తాం, చాలా ప్రభావితం చేస్తుంది. ఒక నెల రోజుల పాటు మీరు ప్రయాసపడి ఏ చెడు చూడకుండా ఒక మంచిని మాత్రమే చూసి, ఏ చెడును వినకుండా ఒక మంచిని మాత్రమే విని, ఏ చెడును మాట్లాడకుండా, ఏ చెడును తలంచకుండా ఒక మంచిది మాత్రమే గమనించి, ఆ తర్వాత నెల అయిన తర్వాత ఒక చెడుతనాన్ని మాత్రమే ఒక గంట మీరు గమనించండి. ఒక కేవలం ఒక గంట మాత్రమే మనం చూసినవి, విన్నవి, తలంచినవి మనల్ని మరింతగా ప్రభావితం చేస్తాయి, త్వరగా చేయాలనిపిస్తుంది. ఆల్రెడీ మన హృదయంలో ఉన్నది, మనం చూస్తున్నది, వింటున్నది, ఆలోచిస్తున్నది అంతా చెడు ఎక్కువైనప్పుడు మనిషి ఖచ్చితంగా చెడు నిర్ణయాలు తీసుకుంటాడు, ఖచ్చితంగా చెడు పనులు చేస్తాడు, ఖచ్చితంగా పాపంలో దొర్లాడుతూ ఉంటాడు, అందులోంచి బయటకు రావటానికి ఇష్టపడడు. ఇలాంటి పరిస్థితులే మనిషిని చిక్కుల్లో పడేస్తాయి. ఇలా చేయకుండా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది, ఇలా వెళ్లకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది, ఈ దెబ్బలు తగలకుండా ఉండు కదా, ఈ ఇరుకుల్లో పడకుండా ఉండుండు కదా, ఈ కేసులు ఇరుక్కుపోబోదును కదా, ఇలాంటి మనుషుల మధ్య ఉండకపోదును కదా, ఇలాంటి దుర్లభ స్థితి రాకపోను కదా, ఇలాంటి అప్పుల పాలు అవ్వకపోదును కదా, డబ్బులు ఇబ్బంది పడకపోదును కదా అనే తలంపులు వస్తాయి. అప్పుడు ఏ మాత్రము మన హృదయం సాయం చేయదు. ఇప్పుడు ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడు మన హృదయం ఏమంటో తెలుసా అండి, మళ్ళీ చనిపోతేనే అయ్యం, మరణిస్తేనే నయ్యం, చచ్చిపోతేనే కరెక్ట్, ఈ పరిస్థితుల్లో మనం మరణిస్తేనే కరెక్ట్ అని మళ్ళా చెడు తలంపులతో నిర్ణయాలు ఇస్తుంది. అందుకే ఈ హృదయం గురించి బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది. హృదయం మొదటి నుంచి మోసకరమైంది, అది నరులు ఎవరూ గమనించలేకపోతున్నారు. అందుకే మన హృదయం మనం ఎప్పుడు కాచుకోవాలి. మన హృదయానికి ఎప్పుడు చెడువి చెడ్డవి మనం చూడకూడదు. ఎప్పుడు మన హృదయానికి స్వేచ్ఛ ఇవ్వకూడదు. దానికంటూ ఒక పరిధులు, దానికంటూ ఒక జాగ్రత్త మన హృదయానికి ఉండాలి. ఇదివరకు నా హృదయం కూడా ఇట్లాంటిదే, కానీ యేసయ్యను ఆహ్వానించిన తర్వాత నేను నీ తీసుకునే నిర్ణయాలు, నేను చూచేవి, నేను విన్నవి బహు జాగ్రత్తగా నాలో ఒక మలినం రాకుండా, నా హృదయం చెడిపోకుండా, నా హృదయం నన్ను తొందర పెట్టకుండా అన్నిటి విషయంలో ప్రభువే నాకు సహాయం చేస్తున్నాడు. మీ హృదయానికి కూడా సహాయం చేస్తాడు. ప్రభు మీ హృదయాన్ని సమాధానంగా, సమృద్ధిగా దీవించి నడిపించును గాక. ఆమేన్.